Hello viewers, this is Doctor Nithesha. మీ అండాశయంలో అండాలు అనేవి ఎన్ని ఉన్నాయో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే మీరు ఖచ్చితంగా ఈ యాంటీ ములేరియన్ హార్మోన్ అనే టెస్ట్ చేయించుకోండి. ఈ ఏఎంహెచ్ అనే టెస్ట్ ఒకవేళ మీకు ఫోర్ టు సిక్స్ కనుక ఉంటే అది నార్మల్ అన్నట్టు. ఒకవేళ లెస్ దాన్ ఫోర్ ఉండి టూ టు ఫోర్ కనుక ఉంటే దానితో కూడా మీరు న్యాచురల్గా కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ రెండు కన్నా తక్కువ ఉంది అంటే యూజువల్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ కానీ ఐయుఐ ట్రీట్మెంట్స్ కానీ చెప్తాము. ఒకవేళ A M H value zero point five కన్నా చాలా తక్కువగా ఉంది, జీరో పాయింట్ ఫోర్ కన్నా తక్కువగా ఉందంటే అది చాలా తగ్గిపోయినట్టు. అది యూజువల్లీ నలభై ఏళ్ళ అబవ్ వాళ్ళకు ఉంటుంది. కానీ కొంతమందికి తొందరగా వాళ్ళ అండాలు అనేవి బాడీలో అయిపోతూ ఉంటాయన్నమాట. దాన్ని ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటాము. సో మీ ఏఎంహెచ్ వాల్యూ అనేది ఖచ్చితంగా ల్యాబొరేటరీ టెస్ట్ చేసుకొని అకార్డింగ్లీ మీరు పిల్లల్ని అనే వాళ్ళను తొందరగా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఈ ఏఎంహెచ్ వాల్యూ అనేది మీకు ఏజ్ ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అది తగ్గిపోతూ ఉంటుంది. ఎవరికైతే ఒక అండాశయం ఆపరేషన్ అయ్యి ఓన్లీ ఒకటే అండం మిగిలి ఉంటుందో వాళ్లకు తగ్గుతుంది. ఎవరైతే ఓసీ పిల్స్ చాలా రెగ్యులర్గా వాడి పీరియడ్స్ రెగ్యులర్గా రావాలనేసి ట్వంటీ వన్ డేస్ టాబ్లెట్స్ వాడుతూ ఉంటారో వాళ్ళకు కూడా తగ్గొచ్చు. కొంతమంది ఎవరైతే కీమోథెరపీ, రేడియోథెరపీ చేయించుకుంటుంటారో, హై ట్రీట్మెంట్స్ పైన ఉంటారో అండ్ హార్మోన్ పిల్స్ ఎక్కువగా తీసుకుంటారో ఏఎంహెచ్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఒక్కోసారి ఒబేసిటీ వల్ల కూడా ఈ ఏఎంహెచ్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీరు లైఫ్ స్టైల్ మంచిగా మెయింటైన్ చేసి మీ ఏఎంహెచ్ వాల్యూని చెక్ చేసుకొని మీ డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని పిల్లల ప్లానింగ్ మేము ఎప్పుడు చేసుకోవాలి అనేది ఖచ్చితంగా అవగాహన తెచ్చుకోండి. Thank you.